హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఇంట్లో వంటింట్లో ఉపయోగపడే చిన్న చిన్న చిట్కాలను చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనకు ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఇట్లా రైస్కి అలాగే మనకు చీమలు పడుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం చీమలు పట్టకుండా ఉండాలంటే ఇలా ఒక ప్లేట్ తీసుకోండి. అందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ఇలా బౌల్ పెట్టేసుకున్నామంటే రైస్ బౌల్ మనకు చీమలు పట్టకుండా ఉంటుందండి. ప్లేట్లో నీళ్ళు ఉండడం వల్ల మనకు చీమలు పట్టే అవకాశం ఉండదండి. చీమలతో ఎక్కువగా విసిగిపోయి నేను ఇలా ఒకసారి ట్రై చేశానండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇది వచ్చేసి మన ఇంట్లో దారం చైన్లు ఉంటాయి కదండి, అవి వచ్చేసి చిక్కు పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా తిప్పేసుకొని కొద్దిగా చేయికి వదిలేసుకొని ఇలా తిప్పేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన దారం వచ్చేసి మనం ముడి వేసాం కదండి, ఆ ముడిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది అనేది మనకు లాక్ అయిపోతుందండి, బయటికి రాదు దారం అనేది. మన ఛానల్లో reuse ideas అలాగే home tips చాలా ఉన్నాయండి. వీలైతే నచ్చితే వెళ్ళి చూడండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. మన ఇంట్లో ఇటువంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదండి, అవి వేస్ట్ చేయకుండా అలాగే మనం ఇలా చిన్న చిన్న సూదులు వేసుకుంటే బాగుంటుందండి. మనం సూదులు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎక్కడ పోకుండా కుచ్చుకోకుండా ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో కొన్నిసార్లు ఎరేజర్ ఉండదు కదండి, అలాంటప్పుడు మన దగ్గర ఇటువంటి ఎలాస్టిక్ రబ్బర్ ఉంటుంది కదండి, బొమ్మలు అటువంటివి వస్తూ ఉంటాయి, దాంతో మనం ఎరేజ్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా పోతుంది. మేము చిన్నప్పుడు మా స్కూల్ టైంలో ఎరేజర్ లేనప్పుడు మేము ఇదే యూజ్ చేసేవాళ్ళమండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇది వచ్చేసి కీబోర్డు. ఇది అనేది చాలా దుమ్ము పట్టిపోయి ఉందండి. ప్రతిసారి క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అలాగే కీస్ మధ్యలో ఉన్న గ్యాప్ మధ్యలో కూడా దుమ్ము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కీస్కి మధ్యలో ఇలా దుమ్ము అనేది ఇరుక్కుపోయి ఉంటుందండి. దాన్ని క్లీన్ చేయాలంటే చాలా కష్టం అండి. అలాంటప్పుడు మనం ప్లాస్టిక్ ర్యాపర్స్ ఉంటాయి కదండి, దాన్ని కవర్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బబుల్ ర్యాపర్ తీసుకుంటున్నానండి, కానీ దీనివల్ల మనకి కీ కీస్ అనేవి కనపడడం లేదండి. దానికి బదులుగా నేను ఇక్కడ ఒక కవర్ తీసుకుంటున్నానండి. ఇది ప్లెయిన్ కవరు ప్లాస్టిక్ది.
దీనివల్ల కొంచెం బాగానే కనిపిస్తుందండి. ఇంతకంటే ప్లెయిన్ ర్యాపర్స్ ఉంటాయి కదండి, అవైతే ఇంకా మేలండి. ఒకవేళ ఉంటే మీరు అవే యూజ్ చేసుకోండి. ఇక్కడ మనకి వైర్ ఉంటుంది కదండి, అక్కడ వచ్చేసి నేను హోల్ పెట్టేసి ఇలా వైర్ లాగేసానండి బయటికి. తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. చూస్తారు కదా ఎలా ఉందో. మనకు దీనివల్ల దుమ్ము అనేది పట్టదండి. మనం ప్రతిసారి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ టిప్ అండి, మనం కొత్తిమీర తెచ్చిన వెంటనే కవర్లో అస్సలు వేసి పెట్టకూడదండి. దానివల్ల మనకి కవర్స్లో నీళ్ళు అనేవి వస్తాయండి. నీళ్ళు అనేవి రావడం వల్ల మనకు కొత్తిమీర త్వరగా పాచిపోతుందండి, త్వరగా చెడిపోతుంది. అప్పుడు మనం చాలా ఈజీగా ఇలా మూతలు అనేవి కట్ చేసుకోవాలండి. తుంచేస్తే సరిపోతుందండి, ఇవి చిన్నవి కాబట్టి. ఇలాగే మొత్తం అంతా చేసి పెట్టేసుకోవాలండి. పాచిపోయిన ఆకు ఏమైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే మొత్తం ఆకు చెడిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది చూసారు కదండి, ఇది అనేది గ్రిల్ది. అలాగే దీని కొద్దిగా స్టాండ్ లాగా ఉంది కింద వచ్చేసి. చూసారా, ఇంత గ్యాప్ ఉండడం వల్ల మనకు ఏమైనా నీళ్ళు వచ్చేసినా సరే కిందికి దిగిపోతాయండి, ఆకులో నిలబడవు. ఆకు అనేది పాచిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది ఎప్పటికీ. దీన్ని మనం ఒక త్రీ ఫోర్ డేస్ దాకా ఫ్రెష్గా పెట్టేసుకోవచ్చండి. ఒకవేళ ఇటువంటి బాక్స్ లేకపోతే మనం ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ పెట్టేసుకొని ఇలా కొత్తిమీర పెట్టేసుకోవచ్చండి. టిష్యూ పేపర్ కూడా వాటర్ పీల్చేస్తుంది కాబట్టి మనం ఇలా బాక్స్లో పెట్టేసుకున్న తర్వాత మనం పైన కూడా పెట్టేసుకున్నామంటే టిష్యూ పేపర్ బాగుంటుందండి. కానీ ఇక్కడ నేను పెట్టడం లేదు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇది వచ్చేసి అల్లం అండి. ఇది నేను కవర్లో పెట్టేశాను, త్వరగా టైం లేక. దీంట్లో నీళ్ళు వచ్చేసాయండి. ఇలా నీళ్ళు రావడం వల్ల మనకి అల్లం అనేది త్వరగా చెడిపోతుంది. చూసారు కదండి, దీనికి నీళ్ళు ఉన్నాయి. నేను అలాగే కవర్లో పెట్టేయడం వల్ల నీళ్ళు వచ్చేసాయి. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనం ఇలా బాక్స్లో పెట్టేసి పెట్టేసుకోవచ్చు. లేదంటే మనం ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ పెట్టేసుకొని ఇవన్నీ సర్ది పెట్టుకుంటే సరిపోతుందండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.